హాయ్ అండి, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ సారీ వచ్చేసేస్తే నాకు పీకో చేయమని ఇచ్చారండి. సో స్టార్టింగ్ అయితే చూసాం కదా, కొంచెం డార్క్ షేడ్ వచ్చింది, కలర్ అయితే ప్రింట్ పడనట్టుగా వచ్చిందండి. సో తక్కువ రేటుకే ఇచ్చారంట. దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చింది కానీ చీర తక్కువ ఉందండి కొలతకి, నాలుగు మీటర్ల నరే ఉన్నది. ఇది చూడండి, ఇగో ఇక్కడ ప్రింట్ సరిగా వడలే చూడండి, ఇక్కడ పేలిపోయింది, అందుకోసమనే తక్కువ ఇచ్చినట్టున్నారు. రెండు వందల ఇరవై అయినట్టండి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ దీన్ని ఏమంటారు, ప్రింట్ పడలేదు ఏమో, దీని ప్రాబ్లం ఏమంటారు, డ్యామేజీ డ్యామేజీ ఓకేనండి. సో అలా వచ్చింది. ప్లస్ మనకు చీర ఐదు మీటర్లు ఉండాలి కదా, ఐదు మీటర్లు కూడా లేదండి. ఆ బ్లౌజ్తో కలిపి ఇంకొక పావు మీటర్ తక్కువనే ఉంది బ్లౌజ్ ఉంచంగానే. చీర మోడల్గా బాగుంది, ఫ్యాషన్గా, ఇంకా బార్డర్ కూడా బాగా వచ్చింది. సో కలర్ కూడా బాగుంది. ఇవి ఆకులు కూడా మంచిగా ప్రింట్ మస్తు ఉన్నాయి. ఓకే, నేనైతే పీకో చేయాలి. వాళ్ళు జాకెట్ కూడా కుట్టమన్నారు తీసి. ఫ్రెండ్స్ నాకైతే ఫ్రెండ్స్ నేనైతే బ్లౌజు కట్ బ్లౌజ్ కట్టింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా సింపుల్ పద్ధతిలో మన జయలక్ష్మి టైలరింగ్ ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఇష్టమైతే పని చేసుకోవాలని నచ్చితే, మీరు టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ జయలక్ష్మి టైలరింగ్ ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి చూడండి, ఆది బ్లౌజ్తోనే సింపుల్గా కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్. ఫ్రెండ్స్ ఈ ఈ చీరకు వచ్చేసి అయితే టూ టూ రెండు వందల ఇరవై రూపాయలైనటండి. అక్కడ ప్రింట్ సరిగా వల్లేదు, ఇంకా బ్లౌజ్ వచ్చింది కానీ కొలతలోనే చీర తక్కువ ఉంది కాబట్టి ఇక బ్లౌజ్ అయితే తీయకమన్నారు. దాంతో పీకో చేసి ఇస్తున్నా friends. Thank you for watching.